Guppedantha Manasu సీరియల్లో ఈరోజు ప్రోమో రిలీజ్ చేయడం జరిగింది రేపటి ఎపిసోడ్కి సంబంధించి. దాంట్లో ఏంటి అంటే పేరెంట్స్ మీటింగ్లో పేరెంట్స్ గురించి ఖచ్చితంగా మాట్లాడతారన్న విషయం తెలిసిందే. ఇక శైలేంద్రకి దేవయానికి టార్గెట్ ఎవరు అంటే ఒకప్పుడు రిషి అయితే ఇప్పుడు మనో. ఎవరు హీరో అయితే వాళ్ళనే కదా టార్గెట్ చేస్తూ ఉంటారు. సో అలా టార్గెట్ చేశారు. ప్రస్తుతానికి మనో తండ్రి ఎవరో తెలియదు కాబట్టి అదే విషయాన్ని గుచ్చి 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 రోజు రోజు సాగదీస్తూ ఉన్నారు. ఇక ఈరోజు మనోని బాగా డిస్టర్బ్ చేయడంతో శైలేంద్ర మను కాస్త బర్స్ట్ అయిపోయాడు. అవును నాకు తండ్రి లేడు అనబోతుంటే ఇక మహేంద్ర వీరావేశంతో మనోకు తండ్రి ఉన్నాడు అంటూ గట్టిగా చెప్తున్నాడు. ఇంతకీ మనో తండ్రి ఎవరు? తనేనా? తనే అని అనౌన్స్ చేస్తాడా, లేదంటే వేరే ఎవరైనా చెప్తాడా? అసలు అనుకు భర్త ఉన్నాడా, లేకపోతే తన కొడుకునే అను పెంచుకుంటుందా? ఇలాంటి విషయాలన్నీ రేపటి సీరియల్లో రివీల్ అవ్వబోతున్నాయి. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంతో అసలు మహేంద్ర ఏ సమాధానం చెప్తాడా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే రేపేం జరగబోతుంది అనేది సీరియల్ పూర్తిగా చూస్తే తప్ప తెలియదు. మనకు ప్రోమోలో కనిపించి కనిపించినట్టు వినిపించి వినిపించినట్టు చూపిస్తారన్న సంగతి మనకు తెలిసిందే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.